హాయ్ అండి, శారీ ఫాల్ స్టిచ్ చేయడానికైతే ముందుగా చీరకి క్రాస్లు అనేవి కట్ చేసుకోవాలి. అంటే చీరని లైన్గా కట్ చేసుకొని దాన్ని క్రాసులు తీయడం అని కూడా అంటారు. ఇలా క్రాసులు తీసేసుకొని ఇలా డబుల్ ఫోల్డ్ చేసేసుకొని మనకి ఎంత వీలైతే అంత సన్నగా ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అంచులైతే మనం ఎంత సన్నగా వేసుకుంటే అంత బాగుంటాయండి. చాలామంది జిగ్జాగ్ చేయడానికి కూడా చాలామంది ఇష్టపడతారు. లేదంటే మనం ఇలా మిషన్ మీద స్టిచ్ వేసేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే బాగా సన్నగా ఎంత వీలైతే అంత సన్నగా వేసుకుంటే కనుక ఏదైనా ఒకటేనండి. కాకపోతే ఇది తక్కువ కాస్ట్లో అయిపోతుంది. జిగ్జాగ్ అనేసరికి దానికి కొంచెం ఎక్కువ కాస్ట్ తీసుకుంటారు. ఇలా మొత్తం కూడా వేసేసుకున్న తర్వాత ఇది పౌటు వైపు కదా, ఈ వైపు మొత్తం ఇలా వేసేసుకున్న తర్వాత మనం కట్టు చెంగు వైపును కూడా మొత్తం అంచులు అనేవి మొత్తం స్టిచ్ చేసేసుకోవాలి నీట్గా. ఈ కట్టు చెంగును కూడా నేను మొత్తం క్రాసులు అనేవి తీసేసాను. క్రాసులు అనేవి తీసేసి దీనికి కూడా సన్నగా డబుల్ ఫోల్డ్ చేసేసి అంచులు అనేవి ఇలా స్టిచ్ చేసేసుకున్నాను. ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత కింద వైపు నుంచి మనం ఒక 10 ఇంచులన్నా గ్యాప్ ఉంచుకొని ఇలా ఫాలు మడిపేసి ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసేసి ఇలా మిషన్ మీద స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా రెండు సమానంగా చూసుకోవాలండి. చీర నుంచి ఫాల్ అనేది బయటకు రాకుండా వేసుకోవాలి. ఫాల్ కొంచెం పైకున్నా పర్వాలేదు, కానీ చీర కన్నా కిందకు ఉందంటే మనం వేసింది వృధా అయిపోతుంది. ఇలా పైకి వేసేసుకొని ఇలా రెండు సమానంగా పట్టుకుంటా వేసుకోవాలి. ఎంత వీలైతే అంత బయటికి రాకుండా చూసుకుంటా ఇలా చేసేసుకోవాలి. ఫాల్ అయితేనండి తడిపి ఆరేసుకుంటే ఫాల్స్ బాగా వస్తాయి. ఫాల్స్ అనేవి కంపల్సరీగా తడిపి ఆరేసుకున్న తర్వాతే స్టిచ్ చేసుకోవాలి. లేదంటే మనం చీరకి వేసిన తర్వాత మొత్తం షింకిపోయి ముడతలు ముడతలుగా అయిపోతుంది. ఇదైతే నేను ఫాలు తడిపి ఆరేసి వేస్తున్నాను. మనం ఫాల్ అనేది కంపల్సరీగా తడపాల్సిందే. ఇలా మొత్తం కూడా ఇలా చివర కూడా ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డ్ చేసేసి బ్యాక్ సైడ్ ఇలా స్టిచ్ అయితే చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత మనం స్టార్టింగ్ పాయింట్ ఉంది కదా, స్టార్టింగ్ పాయింట్ నుంచి కూడా ఇలా స్ట్రైట్గా మనం చీర అనేది స్ట్రైట్గా పెట్టాలండి. కొంచెం లెఫ్ట్ కానీ రైట్ కానీ పెట్టామంటే ఫాల్ అనేది ముడత వస్తుంది. మనకి ఫాలు చీర కూడా రెండు లైన్గా రావు. చీర అనేది స్ట్రైట్గా పెట్టుకొని ఈ పాయింట్ మట్టుకి చాలా లైన్గా పెట్టుకొని వేసుకోవాలి. ఈ పాయింట్లో మనం కనుక తేడాగా పెట్టామంటే ఫాల్ అనేది వంకర వచ్చేస్తూ ఉంటుంది. అందుకని ఈ పాయింట్ మట్టుకి లైన్గా పెట్టుకొని మనం చేత్తో ఇలా ఇలా అనుకుంటే మనకి ఎక్కడ ముడతలు లేకుండా సమానంగా ఉన్నట్టు మనకు తెలిసిపోతుంది. స్టార్టింగ్లోనే కొంచెం ఏమన్నా క్రాస్గా ఉంది అంటే మీరు ఆ స్టార్టింగ్ పాయింట్లోనే తేడా పెట్టినట్టు. ఇలా స్టార్టింగ్ పాయింట్ నుంచి కూడా ఇలా చూసుకుంటా చెక్ చేసుకుంటా ఇలా అయితే వేసుకోవాలి. ఇలా కొన్ని మామూలుగా కాటన్ చీరలకి ఇలా పట్టు శారీస్కి ఇలా అడిగి కొంచెం ఈజీగానే ఉంటాయి. సిల్క్ శారీస్ అయితే జారిపోతూ ఉంటాయి. కానీ మనం ఫాల్ అయితే తడిపారేసుకుంటే అంత ఇబ్బంది ఉండదు, చాలా మటుకి సింపుల్గానే వస్తుంది. ఫాల్ అనేది ఆరేసుకున్నప్పుడు క్రాసులు లేకుండా ఆరేసుకోవాలండి. కొంచెం వంకర్లు వచ్చినట్టు అలా ఆరేసారంటే మీకు అలాగే ఆరిపోయి మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఫాల్ కూడా మనకి ముడతలు ముడతలుగా వస్తుంది, లైన్గా రాదు. ఆరేసుకోవడం మెయిన్, చాలా జాగ్రత్తగా ఆరేసుకోవాలి. మనం ఫోల్డింగ్ల మీదే తడిపేసుకొని ఫోల్డింగ్ల మీద ఆరేసుకుంటే క్రాసులు అనేవి రాకుండా ఉంటాయి.
మనం ఆరేసుకున్న దాన్ని బట్టి ఫాల్ అనేది నీట్గా వస్తుంది. ఇలా జాగ్రత్తగా చూసుకుంటా చేత్తో చెక్ చేసుకుంటా మనం వేయాలండి. కింద ఎక్కడన్నా స్టార్టింగ్లోనే మనకి కింద ఎక్కడన్నా ఇలా చేత్తో సవర్ తీసినప్పుడు ఎక్కడన్నా కొంచెం వంకరగా ఉంది అనుకుంటే మటుకి అక్కడే ఆపేసి మళ్ళీ స్టార్టింగ్ పాయింట్ నుంచి వేసుకురావాలి. మొత్తం వేసేసి ముడుచుకుపోయిన తర్వాత మళ్ళీ మొత్తం అంతా ఉపదీయాలంటే అది పెద్ద ప్రాసెస్ అయిపోతుంది. స్టార్టింగ్లో ఏమన్నా కొంచెం తేడా ఉంటే అక్కడే ఆపేసి మళ్ళీ స్టార్టింగ్ నుంచి వేసుకురావాలి. ఇలా నీట్గా ఇలా సవర్ తీసుకుంటే చూసారా, ఇది అసలు ఐరన్ కూడా చేయలేదు ఫాలు. మనం ఎంత నీట్గా తడిపారేసుకుంటే అంత బాగా వస్తుంది. ఇలా చివరి వరకు కూడా ఇలా వేసుకొచ్చేయాలి. ఇలా చివరి కూడా ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసేసి చివరి వరకు ఇలా స్టిచ్ చేసుకొచ్చి అలా సూది కిందకి దింపి మనం ఇలా చీర అనేది తిప్పుకోవాలి. ఇక్కడ కూడా చీర స్ట్రైట్గా పట్టుకోవాలి. చీర అనేది స్ట్రైట్గా పెట్టుకొని ఫాల్ ఎక్కడ ముడత లేకుండా నీట్గా వేసేసుకుంటే మనకి, మీకు కొంచెం ఇబ్బందిగా ఉంటే చీర అనేది కొంచెం అటు తిప్పుకొని వేసేసుకోవచ్చు. ఇలా స్టిచ్ అనేది వేసేసుకుంటే ఫాల్ చాలా నీట్గా వస్తుందండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి మనం. ఖచ్చితంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం చెక్ చేసుకుంటూ రావాలి. చేతి మనం ఇలా అన్నామంటే ఎక్కడ ముడత లేకుండా ఉంది అంటే ఫాల్ అనేది బాగా పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు. మనకు ముడత ఉందంటే పైకి లేసి నుంచున్నట్టు ఉండిద్ది. చేతితో ఇలా అన్నా సరే ఆ లేసి నుంచున్నది మనకు నిలబడిపోయి ఉంటుంది. ఇలా మొత్తం కూడా మొత్తం ముందు నుంచి లాస్ట్ వరకు కూడా మొత్తం చెక్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.